తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వారు చుట్టిన తారాజువ్వ పైకి వెళ్ళి ఆకాశమంచున పేలితే ఆనందం, ఆ ప్రాంతమంతా వెలుగు. కానీ అదే తారాజువ్వ వారి చేతిలోనే పేలితే అంతులేని విషాదం. ఇలాంటి విషాదమే Anakapalle జిల్లాలో చోటు చేసుకుంది. తమ బాంబులతో శుభకార్యాలకు, పండగలకు వెలుగునిచ్చే వారి జీవితాలు బూడిదయ్యాయి. ఆ కుటుంబాల్లో చిమ్మ చీకటి కమ్మేసింది. పచ్చటి పొలాలు, గెడ్డవాగు జల సవ్వళ్ల మధ్య జరిగిన పెను విస్ఫోటనం ఎనిమిది మందిని బలి తీసుకుంది. ఇంతకీ ఏం జరిగింది? ఇంతటి విషాదానికి కారణమేంటి? Anakapalle జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం శివారులో ఓ బాణాసంచా తయారీ కేంద్రం ఉంది. అక్కడ ఎక్కువగా తారాజువ్వలను చూడతారు. చాలా రోజులుగా అక్కడ ఆ కేంద్రాన్ని నడుపుతున్నారు. కానీ అన్ని రోజుల్లా ఆదివారం లేదు. ఆ బాణాసంచా తయారీ కేంద్రంలో మృత్యుఘోష వినిపించింది. బాణాసంచా తయారీ చేస్తుండగా జరిగిన పేలుడుకు నిమిషాల్లోనే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
ఇందులోని చౌడవాడ నుంచి ఒకరు, అదేవిధంగా రాజపేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈరోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు, కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన. ఇప్పుడే ఎంపీ గారు మేము అందరం కూడా సీఎం గారితో అందరితోనే కూడా డిస్కస్ చేశాము. అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ సంఘటన మీద ఆరా తీయడం జరిగింది, మాకు ఫోన్ చేసి ఆరా తీయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు కూడా ఇందులో ఏం జరిగింది అన్నది ఆరా తీసి వాళ్ళ సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది, వాళ్ళ విచారం వ్యక్తం చేయడం జరిగింది.
ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో భయంకరమైన పేలుడు సంభవించింది. ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. తేరుకునే లోపే భారీ పేలుళ్లు సంభవించాయి. మందుగుండు సామాగ్రి నిల్వలు, తయారీకి కేటాయించిన మూడు షెడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వాటి శిథిలాలు, ఇటుకలు మూడు వందల మీటర్ల దూరం ఎగిరిపడ్డాయి. ఘటనా స్థలానికి అర కిలోమీటర్ దూరంలోని పొలంలో పనిచేసుకుంటున్న ఓ రైతు ఈ పేలుణ్ణి గమనించి గ్రామస్తులకు సమాచారం ఇచ్చాడు. వారు ఘటనా స్థలానికి చేరుకున్న పేలుతున్న బాంబులు, అగ్నికీలలతో దగ్గరకు వెళ్లే అవకాశం లేకుండా పోయింది. చివరకు కొందరు ధైర్యం చేసుకుని వెళ్ళగా ఛిద్రమైన మృతదేహాలు కనిపించాయి. మొండెం, కాళ్ళు, చేతులు, తల చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. కాలిపోయిన శరీరాలతో క్షతగాత్రుల రోదనలు వినిపించాయి. కొన ఊపిరితో ఉన్న వారిని కాపాడి వెంటనే ఆసుపత్రికి తరలించారు. అనంతరం కాసేపటికి పోలీసులు, అధికారులు, అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. అయితే ప్రమాదానికి స్పష్టమైన కారణం మాత్రం ఇంకా బయటకు రాలేదు.
ప్రమాద సమయంలో మొత్తం పదహారు మంది కార్మికులు విధుల్లో ఉండగా ఎనిమిది మంది చనిపోయారు. మరో ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. మొదట ఘటనా స్థలంలో ముగ్గురే చనిపోయారు. కానీ తర్వాత నిమిషానికో ప్రాణం పోయింది. చనిపోయిన వారి మృతదేహాలు గుర్తుపట్టలేకుండా ఛిద్రమయ్యాయి. మాంసపు ముద్దలపై మసి దుమ్ము పేరుకుపోయింది. ఆ దృశ్యాలు అయిన వారి రోదనలతో ఆ ప్రాంతమంతా హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. మరణించిన వారిలో సగం మంది కైలాసపట్నం వాసులు కాగా మిగిలిన వారు వివిధ గ్రామాలకు చెందినవారు. ప్రమాదంపై C M Chandrababu, deputy C M Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏపీ ప్రభుత్వం మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఆయన తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కేంద్రం తరఫున మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు.